To SSC Media One channel.
Shivasai కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. ఈరోజు అనగా 3/7/2024 బుధవారం రోజున మన కంపెనీ యొక్క మంచిర్యాల బ్రాంచ్ నందు ఎండి సార్ ఆదేశాల మేరకు మంచిర్యాలలో రివ్యూ మీటింగ్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ చిర్ర శ్రీలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జూనియర్ డైరెక్టర్ శ్రీలక్ష్మి మేడం గారు మరియు ఆర్ఎస్ బండారు సరిత మేడం గారు, సీనియర్ ఇన్ఛార్జ్ నాగవేణి ఇంద్ర మేడం గారు మరియు జూనియర్ ఇన్ఛార్జ్ రెంక తిరుమల గారు, డిఎస్ బుర్ర రజిత గారు మరియు డిఎస్ బుర్ర వెంకటేష్ గారు, DS and insurance incharge Nagalakshmi గారు మరియు ఏడిఎస్ హీనా గారు మరియు ఏడిఎస్ దివ్య గారు మరియు ఎంఎస్ పులికంటి సుజాత గారు, ఎంఎస్లు, విఎస్లు, గ్రూప్ మెంబర్సు మరియు న్యూ మెంబర్స్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వీరిని మంచిర్యాల బ్రాంచ్ మేనేజర్ జిల్లా లావణ్య మేడం గారు మరియు అకౌంటెంట్ అండ్ పిఆర్ఓ రమ్య మేడం గారు సగౌరవంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పులికంటి సుజాత మేడం గారు యోగా క్లాసెస్ నిర్వహించడం జరిగింది. అలాగే సభ్యుల చేత చేయించడం జరిగింది. అంతేకాకుండా డిఎస్ నాగలక్ష్మి మేడం గారు సెల్ఫ్ డిఫెన్స్ గురించి వివరిస్తూ ప్రాక్టికల్గా చేపించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో సీనియర్స్ జూనియర్స్కి మోటివేషనల్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. పరిచయ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. సో ఇదండి మంచిర్యాలలో జరిగినటువంటి రివ్యూ మీటింగ్. మరో రివ్యూ మీటింగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you to all.
అది ఎంత పెద్ద స్ట్రాంగ్ పర్సన్ కానివ్వండి, ఎంత బలమున్న వ్యక్తి కానివ్వండి, ఆటోమేటిక్గా చిన్న టెక్నిక్ తోటి క్యాచ్ అనేది రిమూవ్ అవుతుంది. ప్లస్ వాళ్ళు మన హ్యాండ్లోకి వస్తారు.
To all Shivasai family members, నా పేరు బుర్ర రజిత. నేను నా సీనియర్ బుర్ర బండారి సరితా మేడం ద్వారా జాయిన్ అయ్యాను. ఫస్ట్ నేను జాయిన్ అయింది మంచిర్యాలలో వన్ ఆఫ్ the first మెంబర్ని. I'm so happy కూడా, ఎందుకనంటే
మెంబర్స్, నా పేరు బుర్రా వెంకటేష్. నేను మంచిర్యాల బ్రాంచ్ డిస్ట్రిక్ట్ సీనియర్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను.
శివసాయి కుటుంబ మెంబర్స్ అందరికీ, శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే. నేను కొత్త మెంబర్. నా పేరు వచ్చేసి ఆడపల్లి భారతి.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నేను హారతి మేడం ద్వారా వచ్చిన. ఫస్ట్ ముందు నేను ఎంఎస్లో జాయిన్ అయినా.
ఫస్ట్.
నమస్తే, నా పేరు రాజశ్రీ. నేను మంచిర్యాల నుండి వచ్చాను. నాకు ఇక్కడ ఇంకా ఏం తెలీదు. ఇవాళ మీటింగ్ ఉంది, అందరూ ఆడవాళ్ళు ఇంట్లో.
Good morning to Shivasai family members. నా పేరు జీల లావణ్య. నేను మంచిర్యాల బ్రాంచ్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నేను ఫస్ట్ శివసాయిలోకి నన్ను పరిచయం చేసిన వాళ్ళు నాగవేణి ఇందిరా మేడం, తను మా పిన్ని. సో మా పిన్ని ద్వారా నేను శివసాయి ఫ్యామిలీలోకి వచ్చిన తర్వాత ఒక విఎస్గా గ్రూప్ చేసిన, విఎస్గా జాయిన్ అయినా. ఫస్ట్ విఎస్గా జాయిన్ అయిన తర్వాత ఒక గ్రూప్ చేసిన. గ్రూప్ చేసిన తర్వాత ఇట్లా మనకు అప్పుడు బ్రాంచ్ ఓపెన్ అయింది సూర్యనగర్లో. బ్రాంచ్ ఓపెన్ అయినప్పుడు ఇట్లా అకౌంటెంట్ పోస్ట్ ఉంది అని అంటే కమలా మేడం ఉన్న శ్రీలక్ష్మి మేడం ద్వారా నాకు అకౌంటెంట్ పోస్ట్ వచ్చింది. మన ఎండి సార్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ హృదయపూర్వక ధన్యవాదములు. సారు నాకు అకౌంటెంట్ పోస్ట్ నుంచి ఇప్పుడు బ్రాంచ్ మేనేజర్ పోస్ట్ ఇచ్చిర్రు అన్నట్టు. సార్ మేడంకి, శ్రీలక్ష్మి మేడంకి, కమలా మేడం గారికి, ఎండి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. నేను బ్రాంచ్ మేనేజర్.
నమస్కారం, నా పేరు పులికాని సుజాత. నేను స్వాతి ద్వారా శివసాయిలకు రావడం జరిగింది. ఫస్ట్ ఒక సభ్యురాలిని వచ్చిన స్వాతి గ్రూప్లో. తర్వాత స్వాతి నాకు ఇలా పెట్టిస్తాను చేస్తున్నా అంటే ఏ చేస్తావు వదిలే స్వాతి అంటే ఏం కాదంటే చేయాలన్నారు. ఇక చేశాను. 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ 2 గ్రూపులు ఇచ్చాను, 4 ఆర్డీస్ కట్టించాను, 3 అడ్జస్ట్మెంట్ ప్లాన్లు కట్టించాను. ఇంకా కూడా.
ఫ్యామిలీ మెంబర్స్, నా పేరు దివ్యశ్రీ. నేను విఎస్గా బుర్ర రజిత ద్వారా జాయిన్ అయ్యాను. తర్వాత ఒక గ్రూప్ చేశాను. తర్వాత ఏడిఎస్గా నాకు మేడం వాళ్ళు ప్రమోషన్ చేశారు.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.